ఈరోజు వాక్య ధ్యానం. పరిచర్యలో భాగస్వాములు. థెస్సలొనీకయుల సంఘమునకు పౌలును సిల్వానును తిమోతియును శుభమని చెప్పి రాయినది. 1వ థెస్సలొనీకయులు 1:1. పౌలు తన రెండవ మిషనరీ యాత్రలో ప్రవక్త అయిన సిల్వాతో కలిసి మొదటి యాత్రలో ప్రారంభించిన సంఘాలను దర్శించడానికి వెళ్లారు. వారు లుస్త్రాకు వచ్చినప్పుడు తిమోతి అనే ఒక శిష్యుని చూసి పరిచర్యలో తనను వెంబడించాలని పౌలు కోరాడు. ఆ తరువాత థెస్సలొనీక సంఘ స్థాపనలో పౌలు సిల్వాతో కలిసి తిమోతి కీలక పాత్ర పోషించాడు. ఈ పత్రిక తిమోతితో కలిసి పౌలు రాసేటప్పటికీ తిమోతి పౌలుకు భాగస్వామి అయ్యాడు. నేటి తరం నాయకులను వెంబడిస్తున్న ఆధునిక తిమోతిలు వారి వాహనాలను నడుపుతూ, బ్యాగులు మోస్తూ, మైకులు అందిస్తూ, ఇంట్లో సేవ చేస్తూ వారికి బానిసలుగా మిగిలిపోవడం విచారకరం. ప్రార్థన. దేవా, పరిచర్యలో భాగస్వాములను తయారు చేయకుండా బానిసలను తయారు చేసే నాయకులను సవాలు చేయండి. ఆమెన్. నేటి సూక్తి: నాయకులు భాగస్వాములను చేయాలి, కానీ బానిసలను చేసి బలి చేయకూడదు.